ఈరోజు స్పోర్ట్స్ స్పోర్ట్స్లో అన్ పాల్గొనాలనేది చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్స్ అందరికీ చేస్తాం. ఎందుకంటే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అంటాం, గెలిచినా ఓడినా అదే స్పిరిట్ తోటి ఉంటారు. జనరల్గా స్టూడెంట్స్ చూస్తుంటాం, ఈ స్పోర్ట్స్తో సంబంధం లేనటువంటి వాళ్ళు క్లాసులో పరీక్ష ఫెయిల్ అయితేనో లేకపోతే ఇంకేదైనా జరిగితే వెంటనే నిరుత్సాహపడిపోతారు. అదే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ టైము గెలుస్తా అని ఒక దీంతో వాళ్ళు మనోధైర్యంతో ముందుకెళ్తారు. అందుకని ఈ స్పోర్ట్స్కి ఆ ఇంపార్టెన్స్ ఉన్నది. మొదటి నుంచి కూడా మన కంపెనీలో స్పోర్ట్స్ని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళం. థామస్ గారు మనకి డైరెక్టర్ ఫైన మన బాగా ఉన్నప్పుడు పర్సనల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినప్పుడు వారు స్పోర్ట్స్ మెన్ కోటాలో కొంతమందిని మనం రిక్రూట్ చేసుకునేవాళ్ళం అవుట్ ఆఫ్ the వేలో. అప్పుడు కోల్ ఇండియా లెవెల్లో మనకి చాలా ప్రైజెస్ కూడా వచ్చాయి. ఆ ఎంకరేజ్మెంట్ ఈ మధ్యకాలంలో కొంత మన కంపెనీలో తగ్గింది. రెండోది ఏంటంటే మనది గతంలో స్పోర్ట్స్ మెన్స్కి మనం కొంచెం వాళ్ళకి ఏదైనా సర్ఫేస్లో జాబ్ కానీ ఇంకేదైనా అవకాశాలు కలిగించేవాళ్ళు. ఉన్న రోజున మాత్రమే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. మిగిలిన రోజుల్లో వాళ్ళు పోయి అండర్ గ్రౌండ్లో వాళ్ళ పని వాళ్ళు చేయాలి. కాబట్టి కొంచెం వాళ్ళకి స్పోర్ట్స్ మెన్స్కి కొంచెం ఎంకరేజ్మెంట్ తగ్గుతుంది. కాబట్టి ఇంత పెద్ద కంపెనీలో మనం చాలా చూస్తున్నాం, బ్యాంక్స్ కావచ్చు, ఇవాళ రైల్వే కావచ్చు, చాలామందిని మంచి స్పోర్ట్స్ మెన్ని అపాయింట్ చేసుకొని వాళ్ళకి మంచి ప్రమోషన్స్ ఇచ్చి ఆ విధంగా ముందుకు తీసుకుపోతుంటుంది. కాబట్టి మన సింగరేణి కాలేజీలో కూడా మళ్ళీ మన చైర్మన్ గారు ఆనాడు మన థామస్ గారు ఉన్నప్పుడు ఎట్లయితే ఎంకరేజ్మెంట్ ఇచ్చారో ఆ పద్ధతిలో ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని, అదేవిధంగా ముఖ్యంగా స్పోర్ట్స్ సూపర్వైజర్స్ వాళ్ళు నాకు తెలిసి ఒక పదిహేను సంవత్సరాల క్రితం అపాయింట్ అయ్యారు, అదే గ్రేడ్లో ఉన్నారు. ఇక స్పోర్ట్స్ సూపర్వైజర్కే ఎంకరేజ్మెంట్ లేకపోతే ఇక మా స్పోర్ట్స్ మ్యాన్కి ఏముంటుందని మన స్పోర్ట్స్ మ్యాన్ చెప్తుంటారు బాబు. కాబట్టి దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలని, అదేవిధంగా మనకి ఈరోజు డబ్ల్యూసిఎల్ మిత్రులు ఉన్నారు. వాళ్ళు దాదాపు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఎనిమిది సార్లు ఇప్పుడు విన్నర్స్గా వాళ్ళు ఎయిట్ టైమ్స్ వాళ్ళు విన్నర్స్గా వచ్చారనేది తెలిసింది. Twenty five times twenty five years నుంచి కోల్ ఇండియా లెవెల్లో మొత్తంలో ఒకళ్ళే విన్నర్స్గా వస్తున్నారు డబ్ల్యూసిఎల్ అంటే ఇది చాలా గ్రేట్. దీన్ని మనం తీసుకొని ఫ్యూచర్లో మన సింగరేణి కాలేజ్లో కూడా మంచి స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారు, వాళ్ళు ముందుకు రావాలని. దురదృష్టం ఏంటంటే మన కెప్టెన్ ఇవాళ మన ఆర్కే సెవెన్లో పనిచేసే కార్తీక్ అనే అబ్బాయి ఇదే నేను ఆడుతూ మా రిబ్ ఫ్రాక్చర్స్ అయ్యి ఇప్పుడు మన ఏరియా హాస్పిటల్, మన హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇందాక మేము పోయి చూసి వచ్చాం, చాలా పెయిన్స్ ఉన్నాయి. సరే, ఇలాంటివి ఉంటాయి ఈ కబడ్డీ పోటీలో కొంచెం, ఎందుకంటే ఇది ఆటే అటువంటిది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మన స్పోర్ట్స్ మెన్స్ ఇంకా ఫ్యూచర్లో మన ఇది కావాలని డబ్ల్యూసీఎల్ నుంచి విన్ అయినటువంటి వాళ్ళకి మా ఏఐటెక్ యూనియన్ తరఫున కంగ్రాచులేషన్స్ తెలియపరుస్తూ, అట్లనే రన్నర్స్గా వచ్చినటువంటి మన సింగరేణి వాళ్ళు కూడా నెక్స్ట్ టైం తప్పనిసరిగా విన్నర్స్గా వస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఈ స్పోర్ట్స్లో పాల్గొన్నటువంటి కోల్ ఇండియా టీం అందరికి కూడా మా ఏఐటెక్ యూనియన్ తరఫున అభినందనలు తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. Thank you.